ఇంటర్మీడియట్లో ఇంతకుముందు ఇదే స్కూల్ ఉన్నారా? ఇంతకుముందు ఇదే స్కూల్లో చదువుకున్నారు అందరు. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారండి?
థర్టీ వన్కి సిక్స్ మెంబర్స్ వచ్చారు సార్.
ఏమి ఎందుకు ఇంకా చాలా రోజులైంది కదా ఓపెన్ అయ్యి?
జాయిన్ అయ్యింది సార్. జాయిన్ అయ్యి మళ్ళీ లగేజ్ ఇట్లా అన్నీ తీసుకురానికి కొంచెం టైం పడుతుంది సార్.
ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాం సార్. డిజిటల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తాం.
బేసిక్స్ అంటే ఏం బేసిక్స్ నేర్పుతారు?
M S Word, M S Excel, PowerPoint అవన్నీ యూస్.
సిస్టమ్స్ అన్ని పనిచేస్తున్నాయా?
వర్కింగ్ బిల్డింగ్ ప్రాబ్లం, బిల్డింగ్ ప్రాబ్లం.
మూవింగ్ మూవింగ్
వర్షానికి వర్షానికి.
ఎంతమంది అడ్మిషన్స్ అయినాయి?
Thirty eight thirty eight.
thirty అంటే టోటల్గా ఫుల్ ఫుల్గా. ఎన్ని రోజులైంది మీరు వచ్చి స్కూల్కు? ఎన్ని రోజులైంది స్కూల్కి వచ్చి? హాస్టల్లో ఉంటున్నారా? భోజనాలు బాగానే ఉంటాయా? బ్రేక్ఫాస్ట్ మార్చి ఇస్తారా?
Table ప్రకారం.
ఏ ప్రకారం ఇస్తారా? కడుపు నిండా పెడతారా? అట్లా ఏమన్నా లేదు ఇంతే అని అంటారా? ఒకటి సాంబారు పచ్చిపులుసేనా, ఏదన్నా కూరగాయలు కూడా చేస్తారా? ఎన్నడన్నా డాక్టర్స్ అవుతారు? అమ్మో, ఇంతమంది డాక్టర్స్ ఉంటారా? ఇక్కడ కూర్చో. అమ్మ నాన్న ఏం చేస్తారు? కరువు పని. ఓకే, ఫైన్. కూర్చో కూర్చో. కేశవాపూర్ ఈ పక్కన. ఓకే. మీది ఎక్కడ? శివునిపల్లి. శివునిపల్లిలో స్కూల్ ఉన్నాయా చాలా? కూర్చో. ఎన్ని రోజులైంది మీరు వచ్చి? షెడ్యూల్ ప్రకారం వచ్చే సీట్లు అన్ని కరెక్ట్ ఉంటాయా?
రమేష్ అన్నకు ఫోన్ చేసిన కొంచెం కట్టక నాకు ఫోన్ చేయి.
ఏమైనా సమా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా మీకు?
సరే సరే,
కొత్త ఈ ఈ సంవత్సరం బట్టలు ఇచ్చారా? ఇంకా రాలేదు.
అటు అటు వెళ్ళిపోమని.
పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఎన్ని? ఎయిట్. ఒకసారి చెప్పండి. లేదు, చెప్పు. ఎవరు చెప్పలేరా? చెప్పు.
Noun, pronoun, verb, adverb, adjective. Noun, pronoun, verb, adjective, adverb, adjective, preposition, conjunction, interjection.
Right,
మేము వచ్చేసరికి మళ్ళీ మేము అటు వెళ్ళిపోతాం కదా సార్, కానీ ఇటు వచ్చేసరికి వెళ్ళిపోకు. సరే.
అవును అవును అవును. సరే సరే, ఓకే. కాదు మరి వాళ్ళ వాళ్ళ తెలుస్తుంది. వాళ్ళని అక్కడనే ఉండమని కాదు సార్ వాళ్ళతో. ఎందుకు వాళ్ళని తిరగడం?
కరెక్టేనా? కరెక్ట్ వాళ్ళు ఎంతమంది కరెక్ట్ అనుకుంటున్నారు?
వన్ అవర్ అవుతుంది, అయిపోదు మనండి. మళ్ళీ ఎక్కువ తిరగడం ఎందుకు వాళ్ళు?
ఎంతమంది చేతులు ఎత్తండి.
Okay sir.
అమ్మా, రైట్. ఓకే. అడ్జెక్టివ్ చెప్తారా ఎవరైనా?
పని పనికి పనివాడు
నువ్వు చెప్పు,
Quality of the work. Quality of
ఒక సెంటెన్స్ రాయండి. ఏం రాస్తారు? వన్ వీక్ నుంచి మీకు మిల్క్ లేదు, మరి ఇవాళ ఎందుకు లేదు మిల్క్? ఇవాళ లేదు. ఈ వన్ వీక్లో ఎప్పుడైనా రాగుల జావ ఇచ్చారా? ఇవ్వలే. మీ మెనూ ఎక్కడ ఉంది?
నేను
పేస్ట్ చేసాం సార్. ఆఫీస్ రూమ్ ఆఫీస్ రూమ్లో ఉంది సార్.
ఆఫీస్ రూమ్లో.
ఉంది సార్.
మరి వాళ్ళకి రాగుల జావ కానీ మిల్క్ కానీ ఎందుకు ఇవ్వాలి?
రాగుల జావ తాగట్లేదు సార్.
ఎవరు తాగట్లేదు? తాగుతలేరా మీరు రాగుల జావ?
మార్నింగ్ పాలే తాగుతున్నారు సార్ మోస్ట్లీ.
తాగరా మీరు? ఎంత ఆరోగ్యానికి మీరు ఇస్తలేరా, వాళ్ళు తాగుతలేరా?
లేదు సార్.
చెప్పండి అమ్మా, ఎవరన్నా ఒకరు చెప్పండి.
బ్రహ్మాండంగా ఉంటుంది, అదే బలం.
బెల్లం వేసి లడ్డూలాగా చేసేసి అప్పుడు స్నాక్స్ టైంలో అట్లాంటివి ప్రిపేర్ చేసేసి ఇస్తున్నాను సార్.
లేదు, వాళ్ళంతా ఎడ్డి మొహాలు వేస్తున్నారు. ఏమి ఇస్తున్నారు? రా రాగుల లడ్డు ఇస్తున్నారు. ఒక్కటి చెప్పండి. సెకండ్ ఎంపీసీ ఎంత ఉన్నారు స్ట్రెంత్?
Last year admission first ఇయర్లో థర్టీ ఫైవ్ జాయిన్ అయ్యారు సార్.
ఇప్పుడు థర్టీ ఫైవ్లో లాంగ్ స్టాండింగ్ అయ్యే వరకు ఒక దగ్గర పనిచేయాలనే ఇంట్రెస్ట్ తగ్గుతుంది. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల కంటే ఎక్కువ పనిచేయదు ఒక ప్లేస్లో. మీకు ఇంట్రెస్ట్ ఉండదు, పిల్లలకి ఇంట్రెస్ట్ ఉండదు. జఫరాడ్లో ఈ సంవత్సరము టెన్ బై టెన్ జీపీఏ రావాలి. నేను ఇయర్ బిగినింగ్లోనే వచ్చాను. ఆఫీస్ స్టాఫ్ ఎంతమంది? నియోజకవర్గంలోని అన్ని గురుకుల పాఠశాలలు, కేజీబీవీలు, మోడల్ స్కూల్స్ మరియు Zilla Parishad high schools principals, head masters అందరితోని ఇరవై ఒకటి ఉదయం పదిన్నర గంటలకు జనగామ కలెక్టరేట్లో ఒక సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం జనగామ జిల్లా పరిధిలో ఐదు మండలాలు వస్తాయి. ఈ ఐదు మండలాల్లో దాదాపుగా ఒక నలభై నుంచి యాభై స్కూల్స్ వరకు అన్ని రకాల స్కూల్స్, ఇంకెక్కువనే ఉండ ఉండొచ్చు. ఈ అందరి ప్రిన్సిపల్స్, స్పెషల్ ఆఫీసర్స్, హెడ్ మాస్టర్స్తోని కలెక్టర్ గారి కార్యాలయంలో ఇరవై ఒకటి ఉదయం పదిన్నరకు సమీక్ష సమావేశం పెట్టారు. ప్రధానంగా మన విద్యా సంవత్సరం ప్రారంభంలోనే పిల్లలకు నాణ్యమైన విద్య అందించే విషయంలో, అదేవిధంగా గురుకుల పాఠశాలల్లో, కేజీబీవీలలో, మోడల్ స్కూల్స్లలో, పాఠశాలల్లో విద్యార్థులకు కనీస వసతులను కల్పించే విషయం పైన సమీక్షలో దృష్టి సారించడం జరుగుతుంది. స్కూల్ వారీగా స్కూల్ వారీగా సమస్యలను తెలుసుకొని, సమాచారాన్ని తీసుకొని విడతల వారీగా అవన్నీ పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. ఎక్కడెక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించిన సమస్యలు ఉన్నాయో, ఫెసిలిటీస్కు సంబంధించిన సమస్యలు ఉన్నాయో, స్టాఫ్ కొరత ఉన్నదో అవన్నీ కూడా తీర్చే ప్రయత్నం చేస్తాం. నాకు ప్రధానంగా ఈ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు ఒక నాలుగైదు విషయాలపైన, నాలుగైదు సబ్జెక్ట్స్ పైన ఫోకస్డ్గా పనిచేయాలని అనుకుంటున్నాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఒక రిజర్వ్ నియోజకవర్గం, ఎక్కువ మంది ఎస్సీలు ఉన్నారు కాబట్టి ఈ నియోజకవర్గంలో పేద పిల్లలందరికీ విద్య అందుబాటులో ఉండాలి. విద్య అందుబాటులో ఉండడమే కాకుండా నాణ్యమైన విద్య వాళ్ళకు అందుబాటులో ఉండడమైన ఆలోచన. అందుకనే స్కూల్స్ పైన ప్రత్యేక దృష్టి సారిస్తాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అందరికీ వైద్యం కూడా అందుబాటులో ఉండాలి. అన్ని హాస్పిటల్స్లో వసతుల కల్పనతో పాటు, డాక్టర్ల నియామకంతో పాటు మెడిసిన్స్ని కూడా అందుబాటులో పెట్టడం. నియోజకవర్గానికి ఒక హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ త్వరితగతిన ముఖ్యమంత్రి గారితో నిధులు మంజూరు చేయించుకొని, స్టాఫ్ను కూడా మంజూరు చేయించుకొని కనీసం ఒక సంవత్సరం లోపల ఇక్కడ గన్పూర్ కేంద్రంలో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఉండే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తాను. మూడవది, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో దేవాదుల ప్రాజెక్టు ద్వారా అన్ని గ్రామాలకు ప్రతి ఎకరానికి కూడా గోదావరి జిల్లాలు అందే విధంగా ప్రణాళిక రూపొందించుకొని కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరుగుతున్నది.